Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో ఏంటంటే లాస్ట్ వీడియో దుర్గం చెరువు వీడియో అయితే చూశారు కదా. ఇంకా ఎవరైతే చూడలేదో ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి, చాలా బాగుంది ఎంటర్టైనింగ్గా. దాని తర్వాత దుర్గం చెరువు దగ్గర అట్లా కొద్దిసేపు ఎంజాయ్ చేసిన తర్వాత దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్కి మనకు దగ్గరలోనే ఉంటుంది కదా inorbit mall, సరదాగా అట్లా చూద్దాం అనేసి అయితే వెళ్ళాము. స్వీట్ వాళ్ళు కూడా వెళ్దాం, హైదరాబాద్ వచ్చినాం కదా, సో దానికి గుర్తుగా ఏమన్నా ఇనార్బిట్ మాల్లో చూసి తీసుకుందాం అని అయితే వచ్చాము. సో వచ్చిన తర్వాత మేము ఏం కొన్నాము, అసలు ఏమైనా కొన్నామా లేదా అన్నది మొత్తం వ్లాగ్ అనమాట. చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బావా అండ్ చుట్కీ ఇంట్లో కదా ఆడుకున్నట్టు మాల్లో కూడా ఆడుకుంటున్నారు చూడండి. డిం డింపుల్కి అంటే మా కోడలు వాళ్ళ పాపకి, పెద్ద పాపకి అయితే చెప్పులు పోయినాయి అనమాట. సో ఒక చెప్పుల జత తీసుకుందాం, షూ టైప్ ఉన్న చెప్పల్స్ జత తీసుకుందాం అని అయితే సీను చూస్తున్నాడు అనమాట. సో దాంట్లో ఒక డిజైన్ అయితే నచ్చింది. కాస్ట్ అడిగితే ఓన్లీ ట్రిపుల్ నైన్ అయితే చెప్పిళ్ళు. త్రీ ఇయర్స్ పాపకి వెయ్యి రూపాయల చెప్పుల జత అంటే వామ్మ అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంకో సెక్షన్కి అయితే వచ్చేసాము. వాచెస్ అంటే స్వీట్కి ఇష్టం అని సో వాచెస్ కొనిద్దామని అయితే సీను తీసుకొని వచ్చిండు. సో అక్కడేం ఇన్సిడెంట్ జరిగిందో చూసేయండి.
ఏంటి model? Cost? What is the cost? Four thousand three hundred.
So అర్థమైంది కదా, ఒక వాచ్ నచ్చి దాని ప్రైస్ ఎంత అని అడిగితే ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ చెప్పిల్లనమాట. సో అది ఇంకా స్టార్టింగ్ ప్రైస్ అంట. సో ఆ నుంచి కూడా వచ్చేసామన్నమాట తీసుకోకుండా.
ఎంతుంది ఎంతుంది ప్రైస్?
సో చూసారు కదా, అట్లీస్ట్ లిప్స్టిక్ తీసుకుందాం, అది పెద్ద కాస్ట్ ఉండదు కదా అని చూస్తే అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎంత క్వాలిటీ ఉన్నా అంత మనీ పెట్టి కొనలేము కాబట్టి తీసుకోలేదన్నమాట.
అద్దాలు చూస్తారా బయటకు వెళ్ళి చూస్తారా తెలుస్తలేదు, అందరూ అంతే కనిపిస్తారు.
నాలుగు వేల రూపాయలు అట.
చుట్కీని చూస్తున్నారా? నడవడం వచ్చిన దగ్గర నుంచి ఏ ప్లేస్కి వెళ్ళినా ఇదే అన్నమాట. ఒకటే ఆడికి ఈడికి తిరిగేస్తూ ఉంటుంది. ఒక్క ఫైవ్ సెకండ్స్ మనం చూడలేదంటే ఏ సందులోకి పోతుందో అర్థం కాదనమాట. సో ఎప్పుడు ఆమెను కనిపెట్టుకుంటుండడమే అవుతుంది. సో ఇలా జరిగిందనమాట Inorbit Mall. ఇట్లా రిలేటెడ్గా మీకు కూడా ఎప్పుడైనా జరిగిందా? కొందామని పోయినా కూడా రేట్లు చూసి దడుచుకొని ఇంటికి వచ్చిన రోజులు ఏమైనా ఉన్నాయా? ఏ మాల్ కన్నా వెళ్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
వస్తున్నారు. అరే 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 రామ, మళ్ళీ ఇలా ఎలా వచ్చేంది ధీమా? ఎంతో హుషారుగా ఉన్నావేదో లోన ఏమన్నా. నా కళ్ళే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే, నా గతాలన్నీ కవితలే పిలుస్తూ ఉంటే, ప్రేమనాలుగా ఉల్లాసమే కురుస్తూ ఉంటే.
సో చూసారు కదా, inorbit mall అంతా తిరిగినాం కానీ ఏం కొనకుండా ఖాళీ చేతులతోనైతే వచ్చేసాం. సరే ఏదో ఖాళీ చేతులతో వచ్చినాం, ఖాళీ పొట్టతోనైతే ఇంటికి పోలేం కదా అని చాయ్ కా అడ్డాల ఆపిండు అనమాట బావ బండి. సో పిజ్జా ఆర్డర్ చేసి తింటున్నాం.
Dimple, what are you eating? Very good.
So ఇదండి Inorbit Mall జరిగిన స్టోరీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.